Okay sir.
దురదృష్టం, ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి వ్యక్తి, ఎమ్మెల్సీ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి డోర్ డెలివరీ చేసినటువంటి విచ్చలవిడితనం మనం గతంలో చూసాం. దాదాపుగా ఆ కుటుంబం ఏ పరిస్థితుల్లో ఉంది, ఆ కుటుంబ వాస్తవ పరిస్థితులు ఏంటని తెలుసుకోవడం కోసం కమిషన్ చైర్మన్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత ప్రత్యేకంగా మామిడాడ రావడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ కుటుంబ అవసరాలు ఏమున్నాయి, దాంతోపాటు వాళ్ళ జీవన భృతి ఎలా ఉంది, వాళ్ళకి ప్రభుత్వం తరపున ఏ విధమైన అండ ఉండాలి అనేది తెలుసుకోవటం కోసం, అదేవిధంగా వారికి ఇక్కడ ఇల్లు లేకపోవడం కానీ, స్థలం కేటాయించిన తర్వాత దాని నిర్మాణ విషయంలో ఇబ్బందులు కానీ, అదేవిధంగా దైనందిన జీవితంలో వాళ్ళ జీవన భృతికి అవసరమైనటువంటి ఏర్పాట్లు కానీ చేయమని తహసీల్దార్ గారికి, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి గారికి కూడా తెలియజేయడం జరుగుతుంది. రామకృష్ణారెడ్డి గారు స్వయంగా ఇంటి పర్యవేక్షణ బాధ్యతలు అదేవిధంగా ఆయన కూడా తీసుకోమని కోరటం జరుగుతుంది. తప్పకుండా ఆయన కూడా చేస్తారు. అదేవిధంగా ఏదైనా స్కూల్లో కానీ పంచాయతీలో కానీ ఏదైనా అవుట్సోర్సింగ్లో ఏ అవకాశం ఉన్నా సరే ఈ తల్లికి ఇవ్వమని, సుబ్రహ్మణ్యం గారి తల్లికి ఇవ్వమని కమిషన్ తరఫున కూడా ఆదేశాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఏ కొంచెం అవకాశం ఉన్నా ఆ కుటుంబాన్ని ఆదుకోవటం కోసం కమిషన్ ప్రభుత్వాన్ని సిఫారసు చేసి, ఈ ప్రభుత్వం కూడా మొదటి నుంచి కూడా మనం చూస్తూ ఉన్నాం, ఈ ప్రత్యేకమైన శ్రద్ధతో సుబ్రహ్మణ్యం గారి కేసుని రీఇన్వెస్టిగేట్ చేయటం, అదేవిధంగా సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో నిర్లక్ష్యంగా వ్యవహరించిన అధికారుల మీద చర్యలు తీసుకోవడానికి కూడా వెనకాడే పరిస్థితి లేదు. దానికోసం ఈరోజు లీగల్ టీమ్గా కూడా ప్రత్యేకంగా సుబ్బారావు గారిని, లాయర్ సుబ్బారావు గారిని వాళ్ళందరినీ కూడా నియమించారు. దాంతోపాటుగా అన్న కూడా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఈ కేసు మొదటి నుంచి కూడా, ఎందుకంటే సాధారణంగా దళిత ఉద్యమాలు అన్నీ ఎలా ఉన్నాయో మనం చూసాం, కానీ ఇంత సిన్సియర్గా కడ వరకు కూడా వాళ్ళ కుటుంబానికి అండగా ఉన్నారు. అదేవిధంగా అందరం కూడా అండగా ఉంటాం. ఇప్పుడే తహసీల్దార్ గారితో కూడా మాట్లాడాను. ఈ కుటుంబానికి రావాల్సిన అన్ని దగ్గరుండి చూసుకుంటున్నారు. వారిని కూడా అభినందిస్తూ, ఎందుకంటే కమిషన్ యొక్క డ్యూటీ ఏంటంటే అండగా ఉన్నవారిని అభినందించడం, అండగా ఉండే విధంగా సహకరించడం, ఈ రెండు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ఆ కుటుంబానికి ఏ అవసరం వచ్చినా సరే నేను కూడా దగ్గరలోనే ఉంటాను. రామకృష్ణారెడ్డి గారికి కూడా చెప్తాను, ఏ అవసరం ఉన్నా కానీ ఎమ్మెల్యే గారిని కలవండి, వారికి చెప్పండి, వారు తప్పకుండా చేసేటటువంటి సహృదయులు కాబట్టి దయచేసి ఈ కుటుంబాన్ని అందరూ కూడా ఆదుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే పెద్ద కొడుకు చనిపోవటం అనేది చాలా దురదృష్టకరం, ఏ కుటుంబానికైనా కూడా ఇబ్బంది. అదేవిధంగా చిన్న చిన్న విషయాలు ఏ ఉన్నా కానీ తప్పకుండా కమిషన్ తరఫున అదేవిధంగా ప్రభుత్వాన్ని నివేదించి వారిని ఆదుకోవడం జరుగుతుంది. ల్యాండ్ కూడా ఇప్పుడు మాట్లాడాం.
Land issue.
ఏదైతే తహసీల్దార్ గారు చెప్పారో వాళ్ళకి అనువైన స్థలం కాదని, అయితే అనువైంది ఎక్కడుందో చూసి అది కూడా అతి త్వరలో వాళ్ళకి అప్పచెప్తే జీవనోపాధికి కూడా ఇబ్బంది ఉండదు. అదే కలెక్టర్ గారికి కూడా తహసీల్దార్ గారి ద్వారా కూడా నేను మెసేజ్ పంపుతాను, వారు కూడా అతి త్వరలో చేస్తారని ఆశిస్తా ఉన్నాను.